దారి దోపిడీలు చేసే వాల్మీకి మారిపోయి కాలేదా గొప్ప ఋషి? దారి దోపిడీలు చేసే వాల్మీకి మారిపోయి కాలేదా గొప్ప ఋషి? కృషితోనే విద్య నేర్చి రామాయణము రాసి, కృషితోనే విద్య నేర్చి రామాయణము రాసి కోట్ల జనుల హృదయంలో కొలువై ఉన్నాడు. మనము చదువుకోవాలి, తెలివిని పెంచుకోవాలి, శాస్త్రవేత్తలమవ్వాలి, సమతా దూతలవ్వాలి. చదువుకుంటే పెరుగుతుంది విజ్ఞానం, చెడును తెలుసుకుంటే తరుగుతుంది అజ్ఞానం. అందుకు కావాలి మనకు విజ్ఞానం, అందుకు కావాలి మనకు విజ్ఞానం. ఆ విజ్ఞానమే ఇస్తుంది చదువుల సారం. చదువుకుంటే పెరుగుతుంది విజ్ఞానం, చెడును తెలుసుకుంటే తరుగుతుంది అజ్ఞానం.